హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసినాం. అది ఏమిటి అనుకుంటున్నారా? తెలంగాణ స్టైల్లో mutton కర్రీ ప్రిపేర్ చేసిన అనమాట. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇప్పుడు మన కర్రీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే రెండు మీడియం సైజు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని ఆయిల్లో వేసేయాలి. ఆ తర్వాత నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని అవి కూడా మనం ఈ ఆయిల్లో వేసేయాలి. ఇవి చక్కగా దోరగా ఏగే వరకు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అలా ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసిన మటన్ని మనం ఈ గిన్నెలో వేసేయాలి. అలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. అందులో నుంచి వాటర్ మొత్తం మనకి వస్తుంది, ఎందుకంటే సాల్ట్ వేసాం కాబట్టి. సో ఆ తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత దానిలో ఎసరు పోసుకోవాలండి. అంటే ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని, ఎందుకంటే mutton ఉడకాలి కాబట్టి మనం ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. అప్పుడే మనకి పీస్ అన్నది చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఈ లోపల మనం గ్రేవీ పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో మూడు నుంచి నాలుగు జీడిపప్పులు, ఒక చిన్న కొబ్బరి ముక్క, వన్ స్పూన్ ధనియాలు, చెక్క, ఒక ఐదారు లవంగాలు, మిరియాలు వన్ స్పూను, ఒక రెండు నుంచి మూడు యాలుక్కాయలు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని లైట్లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. అయిన తర్వాత కొంచెం రోస్ట్ అయిన తర్వాత వన్ స్పూన్ షాజీరా, ఒక టూ స్పూన్స్ గసగసాలు వేసి జస్ట్ హాఫ్ మినిట్ నుంచి వన్ మినిట్ లోపల లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ మసాలా కనుక మాడిపోతే కర్రీ టేస్ట్ మొత్తం పాడైపోతుంది. సో మనం జాగ్రత్తగా లో ఫ్లేమ్లోనే మనం దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వాలండి. కొంచెం చల్లారిన తర్వాత మనం ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం పౌడర్లా వస్తుంది కదా, ఆ తర్వాత మనం కొంచెం వాటర్ వేసి ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ మసాలా పేస్ట్ని మన mutton కర్రీలోకి యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ విజిల్స్ వచ్చాయి కాబట్టి ముక్క మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించి మనం ప్రిపేర్ చేసిన ఈ మసాలా పేస్ట్ని వేసేయాలి మన mutton కర్రీలోకి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ తగ్గితే ఈ స్టేజ్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసిన ఈ మ మసాలా మొత్తం మన mutton కర్రీకి చక్కగా పడుతుంది. ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకి ముక్కకు పట్టాలంటే మనం లో ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకోవాలండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టేసామంటే కంపల్సరీగా మనకి డాకా మాడిపోతుంది, ఫ్లేవర్స్ కూడా మనకి ముక్కకి సరిగ్గా పట్టదనమాట. సో అందుకనే మనం లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అంతే అండి, అయిపోయింది. మన తెలంగాణ స్టైల్ mutton కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీన్ని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇది ఓన్లీ రైస్లోకి కదండి, చపాతీలోకి పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీ అయితే ఎక్సలెంట్ అనమాట. మనం వేసిన స్పైసెస్కి మన ముక్కకు కూడా ఆ స్పైసెస్ చాలా చక్కగా పట్టాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈసారి ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది మీరు నాకు కామెంట్ చేయండి. Thank you all.